సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి ఎప్పుడు వచ్చింది, స్వామివారికి నివేదించవలసిన ప్రీతికరమైన నైవేద్యాలు ఏమిటో తెలుసుకుందాం రండి. ఈ 2025 సంవత్సరంలో నవంబర్ 26వ తేదీ బుధవారం సుబ్రహ్మణ్యేశ్వర స్వామి షష్ఠి. మార్గశిరామాసంలో వచ్చే మార్గశిర శుద్ధ షష్ఠిని సుబ్రహ్మణ్యేశ్వర షష్ఠి, స్కంద షష్ఠి, సుబ్బారాయుడు షష్ఠి అని కూడా అంటారు. శివుని యొక్క కుమారుడు అయినటువంటి సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే కుమారస్వామి, కార్తికేయుడు, స్కందుడు, షణ్ముఖుడు, మురగన్ అని కూడా పిలుస్తారు. షష్ఠి రోజున సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారు శ్రీ వల్లీ దేవసేనాదేవి వివాహం చేసుకున్న రోజు. ఈ రోజున స్వామివారిని పూజించి కళ్యాణ అక్షంతలను శిరసుపైన ధరించిన వారికి సకల శుభాలు చేకూరుతాయని నమ్మకం. స్వామివారిని పూజించడం వల్ల నాగదోషాల నివారణకు, సంతానలేమి, జ్ఞానవృద్ధి, కుజి దోషాల నివారణకు సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆరాధనే తరుణోపాయంగా చెబుతారు. స్వామివారికి నివేదించవలసిన నైవేద్యాలు నువ్వులు చిమ్మిలి, చలిమిడి వడపప్పు, పానకం, పాలు. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ Rushika creations.